Breaking news, Jagtial జిల్లాలో మరోసారి మానవత్వాన్ని కలిచివేసే సంఘటన చోటు చేసుకుంది. కోరుట్లలో ఒక యువతి అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. మరింత సమాచారం మా ప్రతినిధి వంశీ అందిస్తారు. వంశీ, చెప్పండి, అసలు పరిస్థితి ఏంటి?
ఎస్ మోనిక, ఇది ఒక భయంకరమైన ఘటన. జగిత్యాల జిల్లాలో Korutla అయ్యప్ప అంటే ఆ గుడికి సంబంధించిన ప్లేస్ లో ఉదయం రజిత అనే ఒక మహిళ మృతదేహం లభ్యమైంది. అసలు ఈ మరణం వెనుకున్న అనుమానాలు చాలా రకాలుగా వస్తున్నాయి. సో తనకి రీసెంట్ గా పెళ్ళైనట్టు కూడా అలా ఇక్కడున్న బంధువులు కానీ తల్లిదండ్రులు చెప్తున్నారు. తనకి ప్రేమ వివాహంగా తెలిసింది. సో దీనిలో ట్విస్ట్ ఏంటంటే ప్రేమ వివాహం అయిన తర్వాత తన మృతదేహంగా అంటే అనుకోకుండా మరి ఆ పరిస్థితులు ఎందుకు చనిపోయిందని కారణాలు ఉన్నాయి. సో తన భర్తను కూడా తీసుకుపోయి ఎంక్వైరీ చేయడం జరుగుతుంది.
వంశీ, ఘటనపై పోలీసులు ఏ విధంగా స్పందిస్తున్నారు?
పోలీసులు ముందుగా తన భర్తను చెప్పినట్లు తన భర్తని కస్టడీలో తీసుకొని అదుపులో తీసుకొని తనతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కువగా బంధువులు కానీ ఇంట్లో వాళ్ళందరూ తనే కొంచెం తన మీద కేసు పెట్టినట్టు, తన వల్లే చనిపోయినట్టు కూడా చెప్తున్నారు మనకి.
కుటుంబ సభ్యుల ఆరోపణలు ఏమైనా ఉన్నాయా?
ఎస్, ఖచ్చితంగా తల్లిదండ్రులు కొంచెం బాధ దుఃఖంతో ఉన్నారు. ఎందుకంటే రజితని ఎవరు మళ్ళీ వెనక్కి తీసుకురాలేరు. సో పెళ్ళైన తర్వాత కూడా కొంచెం అటు ఇటుగా ఇబ్బంది పడుతున్నట్టు వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెప్తున్నారు మనకి. పెళ్లి చేసుకుంది మాకు చెప్పకుండా కొంచెం లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత మేము ఒప్పుకున్నాం, అంత బాగానే ఉంది అనుకున్నాం. కానీ కొంచెం ఈ మధ్యలో కొంచెం చిన్న చిన్న గొడవలు అయింది తనకి వాళ్ళ భర్తకి, పవన్ అనే అబ్బాయికి చిన్న చిన్న గొడవలు అవడంతో మరి తన మీద ఎక్కువగా పవన్ వల్లే చనిపోయింది నా కూతురు అన్నట్టుగా వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారు మనకి.
రైట్ వంశీ, ఇది నిజంగా ఆందోళన కలిగించే ఘటన. కనిపెంచిన కూతురు కానరాని లోకాలకు వెళ్ళిపోతే ఆ బాధ ఎప్పటికీ తీర్చలేనిది. ఈ ఘటనకు పూర్తి న్యాయం జరగాలని, మృతురాలికి న్యాయం చేయాలని కోరుకుందాం. ఈ ఘటనకు సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Kaizer news Telugu. Breaking news, Jagtial జిల్లాలో మరోసారి మానవత్వాన్ని కలిచివేసే సంఘటన చోటు చేసుకుంది. కోరుట్లలో ఒక యువతి అనుమానాస్పద స్థితిలో మృతి చెందింది. మరింత సమాచారం మా ప్రతినిధి వంశీ అందిస్తారు. వంశీ, చెప్పండి, అసలు పరిస్థితి ఏంటి?
ఎస్ మోనిక, ఇది ఒక భయంకరమైన ఘటన. జగిత్యాల జిల్లాలో Korutla అయ్యప్ప అంటే ఆ గుడికి సంబంధించిన ప్లేస్ లో ఉదయం రజిత అనే ఒక మహిళ మృతదేహం లభ్యమైంది. అసలు ఈ మరణం వెనుకున్న అనుమానాలు చాలా రకాలుగా వస్తున్నాయి. సో తనకి రీసెంట్ గా పెళ్ళైనట్టు కూడా అలా ఇక్కడున్న బంధువులు కానీ తల్లిదండ్రులు చెప్తున్నారు. తనకి ప్రేమ వివాహంగా తెలిసింది. సో దీనిలో ట్విస్ట్ ఏంటంటే ప్రేమ వివాహం అయిన తర్వాత తన మృతదేహంగా అంటే అనుకోకుండా మరి ఆ పరిస్థితులు ఎందుకు చనిపోయిందని కారణాలు ఉన్నాయి. సో తన భర్తను కూడా తీసుకుపోయి ఎంక్వైరీ చేయడం జరుగుతుంది.
వంశీ, ఘటనపై పోలీసులు ఏ విధంగా స్పందిస్తున్నారు?
పోలీసులు ముందుగా తన భర్తను చెప్పినట్లు తన భర్తని కస్టడీలో తీసుకొని అదుపులో తీసుకొని తనతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఎక్కువగా బంధువులు కానీ ఇంట్లో వాళ్ళందరూ తనే కొంచెం తన మీద కేసు పెట్టినట్టు, తన వల్లే చనిపోయినట్టు కూడా చెప్తున్నారు మనకి.
కుటుంబ సభ్యుల ఆరోపణలు ఏమైనా ఉన్నాయా?
ఎస్, ఖచ్చితంగా తల్లిదండ్రులు కొంచెం బాధ దుఃఖంతో ఉన్నారు. ఎందుకంటే రజితని ఎవరు మళ్ళీ వెనక్కి తీసుకురాలేరు. సో పెళ్ళైన తర్వాత కూడా కొంచెం అటు ఇటుగా ఇబ్బంది పడుతున్నట్టు వాళ్ళ తల్లిదండ్రులు కూడా చెప్తున్నారు మనకి.
పెళ్లి చేసుకుంది మాకు చెప్పకుండా కొంచెం లవ్ మ్యారేజ్ చేసుకున్న తర్వాత మేము ఒప్పుకున్నాం, అంత బాగానే ఉంది అనుకున్నాం. కానీ కొంచెం ఈ మధ్యలో కొంచెం చిన్న చిన్న గొడవలైంది తనకి వాళ్ళ భర్తకి, పవన్ అనే అబ్బాయికి చిన్న చిన్న గొడవలు అవడంతో మరి తన మీద ఎక్కువగా పవన్ వల్లే చనిపోయింది నా కూతురు అన్నట్టుగా వాళ్ళ తల్లిదండ్రులు చెప్తున్నారు మనకి.
రైట్ వంశీ, ఇది నిజంగా ఆందోళన కలిగించే ఘటన. కనిపించిన కూతురు కానరాని లోకాలకు వెళ్ళిపోతే ఆ బాధ ఎప్పటికీ తీర్చలేనిది. ఈ ఘటనకు పూర్తి న్యాయం జరగాలని, మృతురాలికి న్యాయం చేయాలని కోరుకుందాం. ఈ ఘటనకు సంబంధించిన మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news Telugu.